నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే మ్యామ్. అనుష.
అనూష గారు, మీరు బాబాకి ఎప్పటి నుంచి భక్తురాలుగా మారారు?
అప్పటి నుంచి అంటే నాకు బాబు పుట్టాడు, అప్పటి నుంచి ఫేవరెట్.
ఓకే.
చిన్నప్పటి నుంచి అంత ఇష్టం ఉండదు. బాబు పుట్టిన దగ్గర నుంచి కొంచెం అప్పుడు సీరియస్ అయ్యే, సీరియస్ అయిన దగ్గర నుంచి అప్పటి నుంచి బాబాను నమ్ముకున్నాను. అప్పటి నుంచి బాగా ఫేవరెట్, ఒక ఫ్రెండ్.
గాడ్ అయిపోయారు.
ఇంట్లో ఏమైనా ఇష్యూ అయినా బాబాకు చెప్పుకుంటాను, సాయంత్రం లోపు క్లియర్ అయిపోద్ది. ఫేవరెట్. ఇంకా చెప్పాలంటే ఏడుపు వచ్చేస్తుంది.
ఎంత భావోద్వేగంతో ఉందంటే బాబా గురించి మాట్లాడుతుంటేనే తనకి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. మొదట్లో అసలు దేవుడు అంటే భక్తే లేదట, కానీ బాబు పుట్టిన తర్వాత సీరియస్ అవ్వటం వల్ల బాబాని నమ్ముకొని ఆ సమస్యకి పరిష్కారం దొరికిన తర్వాత ఇక అప్పటి నుంచి బాబాని వదిలిపెట్టలేదని చెప్తున్నారు.
చాలా అంటే చాలా ఇష్టం. ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయారు చెప్పాలంటే అట్లా. ఇంకా ఏదైనా నేను పేరెంట్స్ కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హస్బెండ్ కంటే బాబాకు చెప్పుకుంటాను. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నాకైతే ఇప్పటివరకు అన్నీ క్లియర్ అయిపోయాయి. నాకు ప్రాబ్లం అంటూ ఏమీ లేదు. ప్రజెంట్ హ్యాపీ, అంతా బాబా దయ.
ఏ చిన్న సమస్య వచ్చినా వెళ్ళి బాబా ముందు కూర్చుంటారు.
అన్నీ ప్రతిదీ ప్రతిదీ ఇంట్లో అన్ సిచ్యువేషన్ పొజిషన్లో కూడా తలుచుకుంటే చాలు క్లియర్ అయిపోతుండే ఈవినింగ్ లోపు పక్కా. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
ఈ గుడికి రాబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
గుడికంటే నేను ఫిలిం నగర్ వెళ్తుండే టెంపుల్కి, ఎక్కువ అక్కడికి వెళ్తున్నాను. ఈ మధ్య రీసెంట్గా ఇక్కడికి వస్తున్నాను. హౌస్ షిఫ్ట్ అయ్యాము, అప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను.
మిమ్మల్ని చూసి ఇంకెవరైనా బాబా దారిలో నడిచే ప్రయత్నం ఎవరైనా చేశారా?
అమ్మాయి అమ్మాయి తను వీళ్ళు మ్యాక్సిమం ఇంకొక ఫ్రెండ్ ఉండే రాలేదు.
మీరంతా
తనకి ఇంకా నా మీద ఎక్కువ అభిమానం ఆ అమ్మాయికి. అది మేము నన్ను చూసి తను కూడా ఇంప్రెస్ అయ్యారు, ఎక్కువ బాబాని నమ్ముకోవడం అట్లా
సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని నమ్మ
పొజిషన్ వచ్చింది. కానీ ఆ టయాన ఒక్కసారి బాబా అనుకునే లోపు అది విత్ ఇన్ సెకండ్లో అయిపోయింది. అది ఇంకా మర్చిపోలేను లైఫ్లో, అట్లా జరిగింది. చాలా అసలు ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు మర్చిపోను తను చేసిన ఫస్ట్ బెస్ట్ ఫస్ట్ టైం నాకు అదే బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ ఇన్ అది బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా బాబాని. చాలా అంటే చాలా ఇష్టమైన దేవుడు, ఫేవరెట్. ఇంకా ఫ్యామిలీ కంటే ఫస్ట్ ఫేవరెట్ గాడ్ అట్లా.
బాబా లేకపోతే ఇంకా తన జీవితంలో ఏది ముందుకు జరగదు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే ప్రతి సమస్యకి, ప్రతి చిన్నదానికి కూడా వెళ్ళి బాబా ముందు కూర్చుంటే సాయంత్రం కల్లా పరిష్కారం అయిపోతుంది ఆ సమస్య నాకని నిండు మనసుతో చెప్తున్నారు. ఓకే అమ్మా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గణపయ్య అంటారు. నేనైతే గణేష్ని అయితే పెద్దగా పూజిస్తాను, కానీ ఫస్ట్ అనుకునేది పూజించడం గణపయ్యకి అంటారు, కానీ నేనైతే బాబాకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా గణపయ్య తర్వాతే, ఫస్ట్ బాబానే.
మీ పేరమ్మా?
నిర్మల.
నిర్మల గారు, బాబా మీ జీవితంలో ఏమైనా చూపించాడా?
చూపించాడు.
ఏం చూపించారు?
బాబా ఉన్నారు కాబట్టే మేము ఈరోజు నిల్చున్నాం. saibaba మా బాబుకి ఐదు సంవత్సరాలు వెళ్ళి ఆరు పడ్డా మాటలు రాలేవు.
ఎలా ఎలా? ఉమ్,
ఎన్నో గుళ్ళు తిరిగాము, ఎన్నో హాస్పిటల్ చూపించినాము, కాలేదు.
ఉమ్,
షిరిడి దగ్గరికి వెళ్ళి నేను మా ఆయన బాబా పాదాల మీద మా బాబుని వేసి మొక్కున్నాం.
ఉమ్,
బాబా నాకు ఒక కొడుకున్నాడు, ఆ కొడుకు కూడా మాటలు రాలే అని బాధపడి ఇంకా మొక్కుకొని ఇంటికి వచ్చినాము.
ఉమ్, ఉమ్,
తాళం తీసి ఇంట్లో అడుగు పెట్టాము. నా బాబు అమ్మ అని పిలిచిండు.
ఉమ్.
ఇంకా ఆనందం ఇంకా చెప్పుకోలేము, అంత ఆనందం.
అవును కదా.
ఇంకా అప్పటి నుంచి నేను బాబాని చాలా నమ్ముతాను, చాలా బాబాని మర్చిపోలేము అసలు.
ఆ, ఆ. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బాబాని కొలుస్తున్నారు?
ఇప్పుడు మా బాబుకి పద్దెనిమిది సంవత్సరాలు పడ్డాయి.
ఉమ్, అప్పటి నుంచి.
అప్పటి నుంచి నేను ఇంకా అప్పటి నుంచి మా వారు కూడా కరోనాలో చనిపోయారు.
ఓకే.
అప్పుడు కూడా నేను బ్రతకలేను అసలు, కానీ బాబా దయ వల్లనే నేను బ్రతుకున్నాను.
ఉమ్, ఉమ్.
అనుక్షణం మా బాబా ఉన్నాడు కాబట్టే ఇంకా నిల్చున్నాను అసలు.
ధైర్యంగా ఉండాలమ్మా. బాబాని నమ్ముకున్నారు, ఒక కొడుకునిచ్చాడు. ఆ పాప బాబు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
పాప బాబు చాలామంది బంధువులు ఉన్నారు, కానీ ఎవరు మాకు దగ్గరికి రాలేరు.
ఉమ్, ఉమ్,
బాబాని నమ్ముకున్నాను, ఆ ధైర్యంతో నేను నడుస్తున్నాను ఇప్పుడు కూడా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా నాకు అదే ధైర్యం.
ఉమ్,
ఏ కష్టం వచ్చినా దుఃఖమైనా బాబాతో చెప్తాను.
ఉమ్,
కంపల్సరీ బేస్తారని రోజు బాబా గుళ్ళోకి వచ్చేదాకా నేను ఉండలేను, వస్తాను.
ఉమ్,
బాబా అంటే నాకు అంత అభిమానం. ఏ బాధ వచ్చినా, బయటికి వెళ్ళినా, ఏ చిన్న పని చేసినా, శుభకార్యమైనా ఫస్ట్ బాబాకి చెప్పే బయటికి వెళ్తాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గుడికి వస్తున్నా కూడా బాబా నీ గుడికి వస్తున్నాను నేను అని చెప్పేసి వస్తాను.
ఉమ్. ఇక్కడ ఎవరిని కదిలించినా కానీ బాబాలో తన్మయత్వం అయిపోయి ఉన్నారు. అంటే ఏ చిన్న పని చేసినా, బయటికి వెళ్తున్నా, సమస్య వచ్చినా, సంతోషంలో ఉన్నా, బాధలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, స్నేహంతో స్నేహితులతో కలిసి ఉన్నా, బాబా ఇగో ఇది జరుగుతోంది, బాబా ఇగో నేను ఇలా చేస్తున్నాను, బాబా నీ దగ్గరికి వస్తున్నాను, బాబా బయటికి వెళ్తున్నాం, ఇంకా ప్రతి క్షణం అన్నమాట బాబా పక్క నుంచి వారితో నడిపిస్తున్నట్టుగానే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఒక ఆ ఆధ్యాత్మికత స్థితిలో ఉన్నారని మనం చెప్పొచ్చు. ఏదైతే బాబా నమ్ముకొని తను ఉన్నారో ఏ అన్ని కష్టాలు కూడా ఆ ఉన్నా కానీ ధైర్యంగా నిలబడి ఇంకా గట్టిగా ఉండటానికి ప్రయత్నం చేయండి మీరు.